మురారి ఏమో ముహూర్తం చాలా రోజులు కుదిరింది కదా, అప్పుడు దాకా ఉండాలంటే నా వల్ల కాదు కృష్ణ అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, సరే అప్పుడు దాకా ఆగడం ఎందుకు అన్నట్టు మాట్లాడి మురారి దగ్గరకు రాగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. ఓవైపు ముకుంద బయట ఏం ఘోరం జరుగుతుందో తెలుసా, ఇది కానీ పెద్దది కానీ చూసారంటే ఇంకా అంతే అనేది కృష్ణకు చెప్తూ ఉంటే, ఇంతకీ ఏం జరిగింది ముకుంద అంతగా టెన్షన్ పడుతున్నావు అంటే, మురారి ఆదర్శ్ కలిసి బయట మందు కొడుతున్నారు మధు వాళ్ళతో పాటు అని అయితే చెప్తుంది. అమ్మో అవునా, ఇప్పుడు ఏం మాట్లాడుకుంటారు, పెద్దతికి తెలిసి ఏం అవుతుందో ఏమో అని కృష్ణ టెన్ కంగారు పడుతూ ఉంటుంది. ఇక ముకుంద కూడా ఆదర్శ్ దగ్గరికి వెళ్ళేలోపే మధు, అసలు నువ్వు చెయ్యి వేయగానే ముకుంద ఎందుకు అంత పెద్దగా అరిచింది, ఏ తొండ బల్లి అయితే అంత పెద్దగా అరవరు కదా, కానీ ఏదో ఉంది ఆదర్శ్ అంటూ ఉంటే ఆదర్శ్ సర్ది చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాడు. కొంపతీసి తాగిన మైకులు నేను నిజం చెప్పేశానా ఏంటి అన్నట్టు కూడా అనుకుంటూ ఉంటాడు. కానీ అందరు మగవాళ్ళు కలిసి వాళ్ళ కష్ట సుఖాలను పంచుకోవడానికి అని చెప్పి కూర్చుంటే ఈ మధు లేనిపోని ఆలోచనలతో అంటే డౌట్లతో ఆదర్శ్ని మురారిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటాడు. ఇక ముకుంద అయితే వచ్చి ఆదర్శ్ దగ్గరికి ఆదర్శ్ అని చెప్పగానే ముకుంద వస్తున్నాను అన్నట్టు ముకుంద వెనకాలనే వెళ్ళిపోతాడు ఆదర్శ్. ఇంకా మురారి కూడా కృష్ణ వెనకాలనే వెళ్ళిపోతాడు.